ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండ మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం srimadbhagavatham గురించి అయితే మనం విందాము. ద్వితీయ స్కందం మొదటి అధ్యాయం గురించి అయితే విందాము. ఇంతవరకు శ్రీమద్భాగవతంలో మొదటి స్కందం గురించి మొత్తం అధ్యాయాలు అయితే విని ఉన్నాము. ఇవాళ ద్వితీయ స్కందం మొదటి అధ్యాయం గురించి అయితే విందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. నీ ప్రశ్న ఉత్తమమైంది అంటూ అందుకున్నాడు శుకుడు. లోకహితమైంది, ఆత్మ విధులు మెచ్చదగింది, మనుషులు వినదగిన వాటన్నింటిలోకి శ్రేష్టమైంది. ఆత్మజ్ఞానము లేని మనుషులు వినవలసినవి వేనవేలు ఉన్నాయి. వాటన్నింటిలోకి నువ్వు అడిగిన ప్రశ్నే గొప్పది. ఇంటి పనుల్లో పడి కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉన్న మనుషులు ఆత్మతత్వం విచారించరు. వాళ్ళ ఆయువు రాత్రిళ్ళు నిద్రలోనూ రతిక్రీడల్లోనూ చెల్లిపోతుంది. పగలు ధనచింతనలోనూ కుటుంబ పోషణలోనూ గడిచిపోతుంది. తమ తాత తండ్రుల విషయము కళ్ళారా చూసి కూడా చూడనట్లే ఉంటారు వాళ్ళు. భార్య బిడ్డలు తుదకి తమ శరీరము శాశ్వతం కాదని తెలిసి కూడా సత్యమును తెలుసుకోరు, ఆసక్తి వదులుకోరు. అభయము కావలసిన వాడు, ముక్తి కోరుకున్నవాడు సర్వాత్ముడు భగవంతుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మ నామమే స్మరించాలి. అతడి నామమే వినాలి, కీర్తించాలి. సాంఖ్యయోగంతో కానీ లేదా ధర్మనిష్టతో కానీ హరినామస్మరణ చేయడమే మనుష్య జన్మలో లాభం. మరణ సమయంలో మనిషి శ్రీవారి పాదాలు స్మరించడమే పరమ లాభము. విధులకు నిషేధాలకు అతీతులై నిర్గుణ బ్రహ్మము భావించే మునులు కూడా హరినామస్మరణ చేస్తారు. అతడి అతడి గుణాలే వింటూ కీర్తిస్తూ ఆనందిస్తారు. ద్వాపరయుగము చివర మా తండ్రి కృష్ణద్వైపాయనుడి దగ్గర నేను భాగవతం అభ్యసించాను. వేదంతో సమానమైన మహాపురాణము భాగవతము. నేను నిర్గుణ బ్రహ్మోపాసకుణ్ణి అయినా భాగవతంలో పుణ్యశ్లోకుడైన భగవంతుడి లీలలు వర్ణించి ఉండడం చేత అది నా మనసును ఆకర్షించింది. కనుకనే నేను అభ్యసించాను. రాజఋషి విష్ణు భక్తుడివి నువ్వు, అందుకని నీ ఎదుట భాగవతం విని వివరిస్తాను. శ్రద్ధతో భాగవతం వింటే కృష్ణ పరమాత్మ మీద నిష్కామ భక్తి ఏర్పడుతుంది. అభయప్రదమైన హరినామము కీర్తించడం వల్ల, వినడం వల్ల మోక్షము కోరిన వారికి, వైరాగ్యము కలవాడికి, యోగికి అందరికీ అభీష్ట సిద్ధి కలుగుతుంది. విషయాసక్తుడైన వ్యక్తి ఎన్నేళ్లు బ్రతికినా మనసులో హరినామము స్మరించకపోతే అతడి జీవనం వ్యర్థమే అవుతుంది.
కానీ ముహూర్తకాలం బ్రతికి పరమ జ్ఞానం పొందితే చాలు. ఆ ముహూర్త కాలంలోనే ఆత్మ సాధన పొందవచ్చు. వెనుకటి కట్వాంగుడు అని రాజఋషి ఉండేవాడు. అతడు తన ఆయువు ముహూర్తకాలమే ఉందని తెలుసుకొని ఆ ముహూర్తకాలంలోనే సర్వత్యాగము చేసి భగవంతుడి పాదాలు ఆశ్రయించాడు. మహారాజా, నీ ఆయుర్దాయం ఇంకా ఏడు దినాలుంది కనుక ఈలోగా పారలౌకిక భూతమైన పరమ కళ్యాణం సంపాదించు. అంత్యకాలము దగ్గర పడినప్పుడు జీవి మృత్యు భయము వదిలిపెట్టాలి. వైరాగ్యాస్త్రంతో శరీరం మీద, భార్య బిడ్డల మీద ఉన్న మమత ఖండించుకోవాలి. ధీరుడై సొంత ఇల్లు విడిచి పెట్టి సొంత ఇల్లు విడిచిపెట్టి పుణ్యతీర్థాల్లో స్నానం చెయ్యాలి. ఏకాంతంగా శుచి ప్రదేశంలో విధిపూర్వకంగా ఆసనము వేసుకుని ఆకారం మొదలుకొని మూడు వర్ణాల అంటే ప్రణవ మంత్రం ఓంకారం మనసులో స్మరించాలి. బ్రహ్మ బీజ ప్రవణ మంత్రం జపిస్తూ ప్రాణాయామంలో మనసు స్వాధీనం చేసుకోవాలి. బుద్ధి సారథ్యంతో మనసును విషయాల నుంచి మళ్లించి ఇంద్రియాల్ని అదుపులో పెట్టాలి. బుద్ధి సహాయంతోనే మనస్సు విషయవాసన పొంతకి పోనివ్వకుండా భగవంతుడి రూపంలో లగ్నం చేయాలి. అనంతరం స్థిర చిత్తంతో భగవంతుడు ఒక్కొక్క అంగము ధ్యానించాలి. నిర్విషమైన మనస్సును ఇతర చింతకు పోనివ్వకుండా భాగ భగవంతుడిలో లీనం చేయడమే విష్ణు భగవానుడి పరమపదం చేరడం. ఒకవేళ రజోగుణం వల్ల చంచలమైతే, తమోగుణం వల్ల మౌఢ్యం సంభవిస్తే ధీరుడైన వాడు తిరిగి ధారణతో దాన్ని సరిచేసుకుంటాడు. పంచత పంచలత్వము, మౌఢ్యము వీనిని నిర్మూలిస్తాడు. రజోగుణం వల్ల తమోగుణం వల్ల పుట్టిన మలం ధారణ వల్లే నాశనము అవుతుంది. ధారణ స్థిరపడి సుఖాత్మకమైన విషయము చూచిన యోగికి త్వరలోనే భక్తి లక్షణం సిద్ధిస్తుంది. పరీక్షిత్తు, ధారణ ఎలా స్థిరపడుతుంది? ఏ సాధన వల్ల స్థిరపడుతుంది? ఎలా ఏం చేస్తే మనసులోని మలినం తొలగిపోతుంది? శుకుడు పండితుడైన వాడు ఆసనము, ఆ వా వాయువులు, విషయాలు, ఇంద్రియాలు జయించాలి. బుద్ధి బలంతో భగవంతుడి విశాల రూపంలో మనసు లగ్నం చేయాలి. స్థూలం నుంచి స్థూలతరమైంది. అతడి శరీర భూత భవిష్యత్ వర్తమానాలు అన్నీ అతడి శరీరంలోనే ఉన్నాయి. ఆ విరాట శరీరంలో భూమి, నీరు, తేజస్సు, గాలి, ఆకాశము, అహంకారము, మహత్తు ఈ ఏడు ఆవరణలతో కలిసి ఉంటాడు అతడు ధారణాశ్రయుడు.
ఆ మహాత్ముడి పాద మూలం పాతాళం, గుదక గుదికాళ్ళు ముంగాళ్ళు, రసాతలం, చీలమండలం మహాతలం, చీలమండలు మహాతలం, పిక్కలు తలాతలం, మోకాళ్ళు సుతలం వితలం అతలము, తొడలు భూతలం, మొల ఆకాశం, నాభి నక్షత్రమండలం, వక్షస్థలం మహర్లోకం, కంఠం జనలోకం, మోహం తపోలోకం, లలాటం సత్యలోకం, వెయ్యి శిరస్సులు ఇంద్రుడు మొదలైన దేవతలు, బాహువులు దిగ్దేవతలు, చెవులు శబ్దం శ్రోత్రేంద్రియం, అశ్వినీ దేవతలు ముక్కుపుటాలు, గంధం ఘ్రాణేంద్రియం, అగ్నిహోత్రుడు నోరు, అంతరిక్షం కనుపాపలు, సూర్యుడు నేత్రాలు, హోరాత్రాలు కనురెప్పలు, బ్రహ్మపదం కనుబొమ్మలు, విజృంభణం నీరు తాలువు, రసాలు నాలుక, వేదాలు బ్రహ్మరంధ్రం, యముడు కోరలు, పుత్రాది స్నేహకళలు దంతాలు, జగన్మోహనకారి మాయనువ్వు, కటాక్ష దృష్టి అపారమైన సంసారం లజ్జ మీది పెదవి, లోభం కింది పెదవి, ధర్మస్థనాలు అదృష్టం పృష్ఠం, ప్రజాపతులు మేఢ్రం, సూర్యుడు సూర్యుడు వరుణుడు వృషణాలు సముద్రాలు కడుపు, కొండలు ఎముకలు నదులు నాడులు, చెట్లు రోమాలు, వాయువు ఊపిరి కాలం గమనం, జీవకోటి క్రీడ మేఘాలు, కొప్పు సంధ్యలు బట్టలు, ప్రకృతి హృదయము, చంద్రుడు సర్వ వికారాలు గని అయిన మనస్సు మహత్తు విజ్ఞాన శక్తి, రుద్రుడు అహంకారము, గుర్రాలు లొట్టిపెట్టలు, ఏనుగులు గోళ్ళు మృగాలు మొదలైన జంతువులు, కట్టి ప్రదేశం పక్షులు, విచిత్రమైన వ్యాకరణం లేదా కళా నైపుణ్యము, స్వయంభవ మనువు బుద్ధి పురుషుడు నివాసము, గంధర్వులు విద్యాధరులు చారుణులు అప్సరసులు స్వరం, అసురులు వీర్యం, బ్రాహ్మలు మోహం మోహం క్షత్రియులు బాహువులు కోమట్లు తొడలు, నల్లటి శూద్రులు పాదాలు, వసువులు రుద్రులు మొదలైన దేవతలు యజ్ఞకర్మ క్రియా కలాపాలు. ఇది భగవంతుడి స్థూల స్వరూపం విడమర్చి వివరించారు వివరించాను. భగవంతుడు తప్ప తక్కినదంతా అబద్ధం. భగవంతుడి స్థూల రూపం మీద మనసు లగ్నం చేసి ఆ పరమ పురుషుని ధ్యానము చెయ్యి. కలలో జీవుడు రకరకాల దేహాలు కనిపించుకుని ఇంద్రియాల ద్వారా అనుభూతి పొందినట్లు సర్వాత్ముడైన విరాట్ పురుషుడు అందరి బుద్ధి వృత్తి ద్వారా అన్ని విషయాలు అనుభవిస్తాడు. ఆ ఆనందనిధి అయిన భగవంతుని మనసులో ధారణ చేసుకుని భుజ భజించు. భగవంతుడి మీద తప్ప ఇతర విషయాల మీద ఆసక్తి పెట్టుకుంటే సంసారమాయలో మగ్నం కాక తప్పదు. srimadbhagavatham ద్వితీయ స్కందంలో మొదటి అధ్యాయం విని ఉన్నాము. తర్వాత రెండో అధ్యాయం ధారణ యోగం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే నారాయణాయ. హరే కృష్ణ. ఆ భగవంతుని అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.